నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. చిన్న బడ్జెట్లో కారు కావాలని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు, కానీ సరైన కారు ఉంటేనే నేనైతే వీడియో పెడతానని చాలా వీడియోలో చెప్పాను. సో ఈరోజు అయితే చిన్న బడ్జెట్లో, చాలా తక్కువ బడ్జెట్లో అయితే లైక్ ఒక టూ వీలర్ ఎంత ప్రైజ్లో ఉంటుందో ఆ ప్రైజ్లో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. వెహికల్ కూడా చాలా తక్కువ రీడింగ్ తిరిగింది, కేవలం 33,000 తిరిగింది. ప్యూర్ పెట్రోల్ బండి అండి, చాలా అంటే చాలా బాగుంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది HYUNDAI i10 Magna variant అండి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2011 మ్యానుఫ్యాక్చరింగ్, 12 రిజిస్ట్రేషను. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. అన్ని కూడా 2012లో వచ్చినటువంటి ఉన్నాయి. ప్యూర్ పెట్రోల్ కార్ అండి. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఒక 50 to 60% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే కొద్దిగా అయితే ఎక్కువ ఉంది. ఇంకా pure petrol car, diesel sorry manual gears. Ownership చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ బండి అండి. ఒకళ్ళ ఇంట్లోనే ఇద్దరు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. ఇది ఇంకా లాస్ట్ సర్వీస్ కూడా వచ్చేసి 2024లో 22,000 కిలోమీటర్లకి అయితే సర్వీస్ అయింది. ఈ లాస్ట్ సంవత్సరం అంటే దీని టైం అయిపోతుంది అని చెప్పేసి అని దీన్ని అయితే ఎక్కువ వాడారు. ఇప్పుడు 33,000 రీడింగ్ అయితే ఉంది. ఒక సంవత్సరంలో 9,000 కిలోమీటర్ అయితే తిరిగారు. ఇప్పుడు ప్రజెంట్గా అయితే బండి ఢిల్లీలో ఉందండి. ఈ బండి లొకేషన్ వచ్చేసి ఒకసారి బండి మొత్తం చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను. ఫిక్స్ రేట్ అయితే చెప్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి. ఆల్మోస్ట్ 95% ఒరిజినల్ పెయింట్ అండి. ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్ ఉంటే తప్ప ఇంకెక్కడ కూడా టచ్ అప్ లేదు. ఎక్కడ కూడా ఏమంటారు డెంట్స్ కానీ రీప్లేస్ కానీ అట్లాంటివి అయితే ఏం లేవు. చిన్న బండ్లో చాలా తక్కువ చేస్తా అండి వీడియో. కాకపోతే ఏంటంటే మంచి క్వాలిటీ ఉండి అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే ఈ విధంగా ఉంటే ఎవరైనా బండి ఫస్ట్ టైం నేర్చుకోవాలనుకున్నా కానీ, లేకపోతే ఒక చిన్న ఫ్యామిలీ హ్యాపీగా టూ వీలర్ కొనుక్కునే బదులు ఈ కారు కొనుక్కొని తిరిగితే gears manual gears, AC system ఉంటుంది, ప్లస్ హీటర్ కూడా ఉంటుంది. ఇది ఆఫ్టర్ మార్కెట్ వాళ్ళు వేయించుకున్నారు. దీనికి ఎయిర్ బ్యాగ్స్ అయితే రావు. కాకపోతే దీనికి 4 పవర్ విండోస్ వస్తాయండి. 4 కూడా పవర్ విండోస్ వస్తాయి. సెంటర్ లాకింగ్ ఉంటుంది. మిర్రర్ కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఫీచర్స్ అన్నీ బాగున్నాయి దీంట్లో. 33,906 కిలోమీటర్లు అయితే తిరిగింది. బండి మొత్తం జెన్యున్గా ఉందండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే ముందుకైతే తీసుకొస్తున్నాను. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదు. ఇంటీరియర్లో కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇలా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు.
డిక్కీలో కూడా చూపిస్తా. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ అయితే లేదు. స్టెప్నీ టైర్ అయితే ఒక రన్నింగ్ టైర్స్ కంటే ఒక 10% అయితే ఎక్కువ ఉంది. भाई, एक बार బానెట్ खोलो. ఎక్కడ రస్టింగ్ కానీ అట్లాంటిది అయితే ఏం లేదండి. ఎవరైనా తీసుకుంటే పెట్రోల్ వేసుకుని నడుపుకోవడమే. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. టైర్ కండిషన్ కొద్దిగా మామూలుగా ఉంది అంతే, ఇంతకు మించి అయితే ఏం లేదు. ఒకసారి చూసుకోవచ్చు, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. యాప్రాన్లు కూడా చూసుకోవచ్చు. ఇంజన్ అయితే సీల్డ్ ఇంజన్ అయితే ఉంది, చూసుకోవచ్చు క్లియర్గా. ఎక్కడ ఆయిల్ లీకేజీలు కానీ అట్లాంటివి అయితే ఏం లేవు, పర్ఫెక్ట్గా ఉంది. బంద్ కరే భాయ్. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే వివరాలు అయితే చెప్తాను. ఇది HYUNDAI i10 variant అండి. i10 Magna variant, 2011 manufacturing, 12 registration, second owner బండి, ప్యూర్ పెట్రోల్ కార్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 50 to 60% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే 70% అయితే ఉంది. 33,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి, మీటర్ బ్యాక్ అయితే కాదు. మీటర్ బ్యాక్ ఉండడం వల్ల నేను ఏది కూడా వీడియో అయితే చేయను. ఇంకా ఈ బండి ప్రజెంట్గా లొకేషన్ అయితే ఢిల్లీలో ఉంది. ఈ బండి ఎవరైనా తీసుకుంటే విత్ ట్రాన్స్పోర్ట్ కమిషన్ అన్ని కలిపి నేను 1,90,000 రూపాయలకి అయితే హైదరాబాద్లో డెలివరీ అయితే పంపిస్తానండి. 1,90,000కి. దీనికి ఎటువంటి బార్గెనింగ్ అయితే లేదు. మళ్ళీ దాని తర్వాత ఫోన్ చేసి ఓ 2,000 తగ్గిస్తారా, 3,000 తగ్గిస్తారా అనకండి. దీనికి ట్యాక్స్ కూడా చూసుకున్నట్టయితే ఒక 40 నుంచి 50 వేల రూపాయలు అయితే ట్యాక్స్ అయితే వస్తుంది. టోటల్గా మీకు 2,40,000, 30,000తో అయితే ఈ బండి అయితే మీ చేతికి అయితే రిజిస్ట్రేషన్ అంటే మన తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. లైఫ్ టైం చూసుకున్నట్టయితే 2012 కాబట్టి 2027 వరకు అఫీషియల్గా దీని లైఫ్ ఉంటుంది. దాని తర్వాత ఇంకో 5 ఇయర్స్ గ్రీన్ ట్యాక్స్ కట్టుకుంటే 2030, 32 వరకు అయితే ఈ బండి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అండి. బండి కూడా ఒకసారి చూసుకోండి, మీకు ఎంత వీడియోలో ఎలా కనబడుతుందో లైవ్లో కూడా అంతకంటే ఇంకెక్కువే ఉంటుంది. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు సొట్టలు అట్లాంటివి ఏమీ లేవు, ఆల్ క్లియర్గా ఉంది. ప్యూర్ పెట్రోల్ కారు 1,90,000కి మీకు నా కమిషను, ట్రాన్స్పోర్టు, ఎన్ఓసి ఇవన్నీ కలుపుకొని హైదరాబాద్లో అయితే డెలివరీ ఇస్తానండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఇప్పిస్తాను. Okay sir. ఎవరైనా చిన్న బడ్జెట్లో కారు నేర్చుకోవాలనుకున్నా కానీ ఈ బండి తీసుకుపోయి మీ ఇంటి ముందు పెట్టినా కానీ అరే భలే ఉంది బండి, ఎక్కడ తెచ్చుకున్నారని అడగాలి. ఎందుకంటే అంత కరెక్ట్గా ఉంది కాబట్టి నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. బాగాలేకపోతే నేనైతే వీడియో కూడా చేయను. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఈ వెహికల్ అయితే పంపిస్తాను. Thank you.